మేడం, మీరు ప్రొఫెషన్ మీ పరిచయం చేయండి ఫస్ట్.
మన ఆ, నా పరిచయం నేను పిచ్చిదాన్ని.
ఈ మాత్రం వరకు అడగకూడదు కానీ మరి
ఏ లేదు మేడం, మేడం చెప్పండి.
నా పేరు డాక్టర్ లక్కరాజు నిర్మల.
ఏంది అసలు?
మేము అడగకూడదు కానీ మరి
నాన్న, నా పేరు Lakkaraju Nirmala, senior citizens forum committee member ఇప్పుడు హైదరాబాద్ డిస్టిక్కి. పక్క పాలమూరు. ఫస్ట్ చీఫ్ మినిస్టర్ మన్మరాలి, బూర్గుల రామకృష్ణారావు మన్మరాలి. మహబూబ్ నగర్ ముప్పై ముప్పై మూడు మన తెలంగాణ జిల్లాలో మొట్టమొదటి లెక్కల టీచర్ని. మా అప్పుడు ముస్ బాయ్ స్కూల్ నుంచి సార్లు వచ్చి ఆడపిల్లల స్కూల్లో చదువు చెప్పాలి,
అదే నాలే
మీకు మీకు మాత్రం మేడం, మీకు మాత్రం స్పెషల్గా ఒకటే రూమ్లో క్లాసు, మీకు ఒక్కరికి ఒకటే రూమ్లో లెక్కల మాస్టర్ వచ్చి బోధించేవారు.
లేకపోతే చదువు లేదు. హాయ్ హాయ్. అవును, ఒక్కదానికి బోధించేవాడు కాదు.
ఉమ్. మిమ్మల్ని ఒక.
లెక్చరర్స్ అందరు కూర్చున్నాక వెనక వెనక బెంచ్లో కూర్చొని లెక్చరర్స్ వచ్చినప్పుడు ఇట్లా కూర్చోవాలి, ఇట్లా వెళ్ళిపోవాలి అంతే. లెక్చరర్ వెళ్ళే లోపల ముందు నేను వెళ్ళిపోయినాక లెక్చరర్ వెళ్ళాలి. ఆడపిల్ల లెక్చరర్స్ కూర్చునే చోట కూర్చోవాలి. మా అమ్మ టాంగాలో వెళ్ళేది, నేను ఓ రిక్షాలో ఇట్లా కూర్చొని వెళ్ళేది. మంచిగా పూలు పెట్టుకొని మంచి పట్టులను వేసుకొని చక్కగా తయారైపోయింది. పెద్ద పిల్లక మాస్టర్ వచ్చి గెట్ అవుట్ అన్నాడు. నాయన ఎందుకు గెట్ అవుట్ అన్నాడు, నాకు ఎందుకు అని అడిగిన. ఇంటికి ఇంటికి పోయేసరికి ఆడ మగపిల్లలు టెంప్ట్ అవుతారయ్యా, ఆడపిల్లలు ఏమిటి అనుకుంటున్నాడు, ఏం చేసుకున్నావు?
అయినా కలర్ ప్రాబ్లం
కలర్లు కాదు, మంచిగా గాజులు వేసుకొని, మంచిగా గొలుసు వేసుకొని, మంచిగా పువ్వులు పెట్టుకొని అందంగా తయారైపోయినా. నాకేం తెలుసు, పెళ్లి పిల్లలాగా పంపించింది మా అమ్మ.
అయినా న్యాచురల్ అందమేనా?
మరి అదే కదండి ఒరిజినల్ ఉండదని ఎవరేం చేస్తారు. ఇంటికి పోయాను, ఇంటికి పోయి నాన్న నాన్న నేను ఇంటికి పోయాను. ఇంటికి పోతే మా అన్న నా పుస్తకాలన్నీ రాసేసి ఆడపిల్లకు నాకు ఒకటే చదువు అనిపిస్తే నేను కాలేజీకి పోనే ఏడుస్తున్నాడు మా అన్న. అంత రూరల్ మాకు మహబూబ్ నగర్ అంటే నాన్న. అప్పటి అప్పటి నుంచి ఇప్పటిదాకా జీవితం అంటే ఏదో ఉంది, ఆ సత్యాన్ని నేను తెలుసుకోవాలి అనే జిహ్వా చాపల్యం నాలో ఏర్పడింది. నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ, అది కోయిల. అది నా కోసం పలుకుతుంది, దాంతో నేను మాట్లాడతాను.